Mangalagiri టిప్పర్ల బజార్లో విజయవంతంగా నిర్వహిస్తున్న నేషనల్ ఒకేషనల్ జూనియర్ కాలేజీలో అడ్మిషన్స్ ఆరంభమవుతున్నాయని, దీనికి సంబంధించిన వివరాలను college secretary and correspondent Kakumanu Soujanya Prema తెలిపారు.
ప్రతిభను చాటారు. ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే నాలుగు వందల ఐదు వందలకు గాను నాలుగు వందల డెబ్బై రెండు మార్కులు వచ్చినాయి. పట్టణంలోనే అత్యధిక మార్కులతో విజయభేరిని మోగించారు. మా కోర్సెస్ వచ్చేసి M L T vocational vocational college, national vocational కాలేజ్లో ఒకే టెన్త్ పాస్ అయిన వాళ్ళకి M L T and M P H W and physiotherapy ఉన్నది. అదేవిధంగా ఇంటర్ కంప్లీట్ అయ్యి ఏ ఏ గ్రూప్లో ఏ గ్రూప్ వాళ్ళైనా కానీ పాస్ అయ్యి ఉంటే చాలు, వాళ్ళకి మెడికల్ సైన్సెస్ అనేవి ఉన్నాయి, పారామెడికల్ సైన్సెస్ అనేవి. దానిలో ఉన్న దానిలో ఉన్న కోర్సెస్ వచ్చేసి D M L T, cath lab, cardiology, anaesthesia, O T technician, dialysis అనేవి కలవు. మా ఈ ప్రారంభించిన మొదటి సంవత్సరంలోనే మా వాళ్ళు టౌన్ ఫస్ట్ సాధించారు. ఎంపీహెచ్డబ్ల్యూలో అత్యధిక మార్కులతో విద్యార్థినులు ఐదు వందలకు పైగా ఐదు వందలు ఐదు వందల మార్కులు గాను నాలుగు వందల డెబ్బై రెండు మార్కులు సంపాదించారు. అదేవిధంగా ఎంఎల్టీలో ఐదు వందలకి నాలుగు వందల నలభై ఐదు మార్కులు టౌన్ ఫస్ట్లో నిలిచారు. దీని ఈ విజయానికి కార కారణమైన తల్లిదండ్రులను మరియు వి ఉపాధ్యాయులను అండ్ ఉపాధ్యాయేతర వాళ్ళ సిబ్బందిని అభినందిస్తూ ప్రకటించుకుంటున్నాము. Thank you.